హలో అండి, welcome back our channel. ఈరోజు మనం సింపుల్ sweet recipie చూద్దామండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినా లేకపోతే మన ఇంటికి అనుకోకుండా చుట్టాలు వచ్చినా ఈ విధంగా సింపుల్గా స్వీట్ చేసి పెట్టండి. కేవలం పది నిమిషాల్లోనే అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. మొదటిసారిగా మన ఛానల్ను విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముందుగా వన్ కప్ గోధుమ రవ్వ, వన్ కప్ షుగర్, కొంచెం నెయ్యి, ఫుడ్ కలర్, కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ కావాలి. దీనికోసం ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని తర్వాత గోధుమ రవ్వ వేసుకోవాలండి. దీన్ని బల్సి రవ్వ అని కూడా అంటారు. లైట్గా లో ఫ్లేమ్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కలర్ మాడకుండా చూసుకోండి. ఆ పచ్చి వాసన పోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూనే దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో వన్ కప్ రవ్వకు మూడు కప్పుల వాటర్ వేసుకోవాలండి. మూడు కప్పుల వాటర్ వేసుకొని ఇది మరిగే వరకు వాటర్ను మరిగించాలండి. మరిగిన వాటర్లో ఈ రవ్వను వేసుకోవాలి. వేయించిన రవ్వను వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం గట్టి పడిపోతుంది. నెక్స్ట్ వన్ కప్ రవ్వకు వన్ కప్ షుగర్ వేసుకోవాలండి. ఈ షుగర్ వేసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ వేసిన తర్వాత మిశ్రమం కొంచెం పలుచగా అవుతుంది. కొంచెం గట్టిపడే వరకు దీన్ని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. Next one pinch of colour వేస్తున్నానండి నేను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం అయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా గట్టి పడిన తర్వాత టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల లడ్డూకు షైనింగ్ వస్తుంది. నెయ్యి వేసి కూడా దీన్ని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి.
చాలండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి నేను పుచ్చకాయ విత్తనాలు ఇందులో వేశాను. ఆ వీడియో స్కిప్ అయినది. మీకు కావలసినవి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు ఇందులో. ఇది చల్లారిన తర్వాత లడ్డూలాగా చుట్టుకోవడమే. అంతేనండి, సింపుల్ ఈజీ టేస్టీ రెసిపీ రవ్వతో లడ్డు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే like and share my channel. Please subscribe my channel.